Good morning friends, అందరు బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. ఈరోజు ఉదయాన్నే మా జయ ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారండి? ఈరోజు అయితే మా ఊరు వెళ్తున్నామండి. ఆవులకి రేగుల షెడ్ వేద్దాం అనుకుంటున్నామండి. ఎందుకంటే ఇంతకు ముందు అయితే కమ్మలై కొట్టించి, తాటి కమ్మలై కొట్టించి పాకలై వేసేవారండి. ఎండాకాలం వస్తే ఇంకా అదో పని అయ్యేది. ఇప్పుడైతే ఇంక అంత చేయలేకపోతున్నామండి. అందు గురించి రేకుల షెడ్ వేయించేసాం అనుకోండి, ఇంక లైఫ్ లాంగ్ ఉంటుంది కదా అనేసి రేకుల షెడ్ అయితే ఏం చేస్తున్నామండి. మాకు ఉన్నది ఒక్కవే కానీ మరి దానికైనా ఉండాలి కదండి నీడ. అందు గురించి రేకుల షెడ్ అయితే ఏం చేస్తున్నాము. ఇంకా ప్లేస్ అది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కదండి. ఇప్పుడు మా అత్తగారు అయితే ఇంకెన్ని రోజులు మేపలేరు అనుకోండి, కాకపోతే మన ప్లేస్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో రేకుల షెడ్ అయితే ఏం చేస్తున్నామండి. ఇప్పుడైతే స్తంభాలకి ముహూర్తం పెట్టామండి. అందు గురించి ఉదయాన్నే వెళ్ళి 8:30కు అనమాట ముహూర్తం. పిల్లల్ని స్కూల్కి దేబెడేసి మేమైతే 6 గంటలకే బయలుదేరి వచ్చేసామండి. ఇదిగోండి మా ఊరు వెళ్ళే దారి అనమాట ఇది. ఇంకా దగ్గరలోకి వచ్చేసామండి. ఇంకా ఒక 10 నిమిషాల ప్రయాణం అయితే ఉంటుంది. చూసారు కదండి, బాగుంది కదా. ఈ ఎండాకాలాన్ని ఎంత ఉదయాన్నే అయితేనే బయటికి వెళ్ళగలమండి. ఇంకొంత 8-9 అయిందంటే బయటికి రాలేకపోతున్నాం కదండి. మా ఊర్లో అయితే బాగానే ఉంటుందండి. సమ్మర్లో కూడా కొంచెం పర్లేదు, అంత గాలిపే ఉండదు. ఇప్పుడే మేము ఉన్న దగ్గర అయితే ఉండలేకపోతున్నామండి. ఇదిగోండి మా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా పూజ అయితే చేసుకున్నామండి. మా ఇంటి దగ్గర పూజ అది చేసుకొని, మేము ఉన్న దగ్గర పూజ అది చేసుకొని పిల్లలకు స్కూల్కి దేబెట్టేసి వచ్చామండి. ఇక్కడ కూడా ఈరోజు శనివారం కదా, పూజ చేయలేనట్టుంది మా అత్త అనేసి నేను చేసానండి. ఇంకా మా అత్తగారికి టిఫిన్ తయారు చేసి ఇచ్చేసాను. ఆవిడ టిఫిన్ చేస్తున్నారు. వరిపిండి ఉంటేను వరిపిండిని మినపప్పు ఆడించిన పిండి ఉంటే ఉల్లిపాయ అట్లు వేసానండి. మేమైతే తినలేదండి, మా ఆయనగారు నేను అయితే తినలేదు. ఎందుకంటే మళ్ళీ పాక దగ్గర చిన్న పూజ ఉందండి, అందు గురించి మేము తినలేదు. ఇప్పుడైతే గొయ్యి తవ్వుతున్నామండి. ఈయన వచ్చేసి మా ఆయనగారు మామయ్య అండి. నాకు చిన్నాన్న అవుతారండి. మట్టి తవ్వడానికి పిలిచామన్నమాట, అందు గురించి ఆయన తవ్వుతున్నారు. నేనేమో మట్టి తీస్తున్నానండి గోతులోది. మా ఆయనగారు తీసేవారండి. ఆయనకు ఫోన్ రావడంతో ఆయన ఫోన్ మాట్లాడుతున్నారు. ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, ఆయన ఫోన్ మాట్లాడుతున్నారు. నేనేమో మట్టి తీస్తున్నానండి. ముహూర్తానికి అయితే టైం అయిపోయిందండి. అందు గురించి ఒక స్తంభం అయితే నిలబెడేసామండి. ఇదిగోండి చూసారు కదా.
మొన్న అమ్మాయిలు కూడా రేకుల షెడ్ వేసుకున్నారండి. వాళ్ళు స్తంభాలు తెచ్చుకునేటప్పుడు మాకు 2 స్తంభాలు అయితే తీసుకొచ్చారండి. మాకు దగ్గరలో కోటపాడులోని స్తంభాలు వేస్తారనమాట. అక్కడి నుంచి అయితే తెప్పించామండి. ముహూర్తానికి ఒక స్తంభం వేయించేసాము. తర్వాత వినాయకుని పూజ అయితే చేసి ఆ మామిడి కొమ్మలు, నేరేడు కొమ్మ, తర్వాత ఏదో పెద్ద అదేదో కొమ్మ అండి, ఆ కొమ్మ కూడా కట్టి పూజ అయితే అయిపోయిందనమాట. తర్వాత మిగతా స్తంభాలన్నీ కూడా వేసామండి. సాయంత్రం చేసి ఇలాగా సిమెంటు, పిక్క, ఇసుక కలిపి మూడు కలిపి స్తంభాలకి మేము వేస్తున్నామండి. కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కదండి, గాలి అది వేసినా వాలిపోకుండా ఉంటాయని పిక్క అది కలిపి వేసామన్నమాట. రేకులు అయితే తర్వాత వేస్తామండి. ఇప్పుడు మామూలు టైం అయిపోయింది కదండి. ఇంక ఈ రోజుకైతే ఈ పని చూసుకొని వెళ్ళిపోయామండి. తర్వాత మనిషిని అయితే మాట్లాడాము సెట్ వేయడానికి. మనం మెటీరియల్ ఇచ్చేసి ఆయన సెట్ చేయడానికి అన్నట్టుగా మాట్లాడామండి. కొంచెం వాటరింగ్ అది చేసి స్తంభాలన్నీ నిటారుగా ఉన్నాయో లేదో చూసుకొని వాటరింగ్ చేసామండి. తిను వచ్చేసి మా మేనగోళ్ళండి, మా పెద్ద ఆడపడుచు అమ్మాయి అనమాట. మేము ఇక్కడ ఉండడం చూసి వచ్చింది. మాకు ఊరికి దగ్గరేనండి. ఇల్లులు అయిపోయిన తర్వాత మా పాకలు అనమాట చూసిందంట, అందు గురించి వచ్చింది. సెలవులు కదండి, ఇంటర్ వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, అప్పటికి ఇంకా మా పిల్లలకి సెలవులు ఇవ్వలేదు కానీ వాళ్ళకైతే సెలవులు ఇస్తారండి. ఇంక వాటరింగ్ అది చేసి మేము వెళ్ళే టైంకి ఇతను వచ్చారండి. ఇతనే మాకు ఇప్పుడు సెట్ వేయడానికి ఒప్పుకున్న ఆయన. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.